తీసుకుంటే మంత్రి సంధ్యారాణి గారి పిఏ విషయం తీసుకుంటే బాధితురాలు వచ్చి వాట్సాప్ చాట్లు అన్నీ చూపించిన తర్వాత ముఖ్యమంత్రి గారే వారించి వెంటనే ఏం చెప్పారు, ఆ పిఏనే తనంతట తాను రిజైన్ చేసి వెళ్ళిపోయాడు అన్నారు. ఇక్కడ అసలు బాధితురాలకి న్యాయం జరిగిన ఇన్సిడెంట్ ఎక్కడుంది? అది ఒక రాయల్ ఎగ్జిట్ ఇచ్చారు అతనికి. ఎవరైతే తప్పు చేశారో ప్రూఫులతో ఒక అమ్మాయి వచ్చి నాకు అన్యాయం జరిగిందని చెప్తుంటే పడినప్పుడు అమ్మాయికి న్యాయం జరిగినట్లా?
అంటే అతను శిక్ష పడలేదంటారు మీరు.
జరగనట్లే కదా. మీరు తప్పు
అంటే ఒకవేళ ఏమన్నా మధ్యవర్తులు ఎవరన్నా సెటిల్ చేశారని అనుకోవచ్చు కదా సార్.
అది కూడా ఉంది సార్. ఇప్పుడు ఏంటంటే ఎట్లా ఉంటుంది, ఆదిమూలం గారి విషయమే తీసుకుందాం. ఆదిమూలం గారి విషయంలో కూడా ఇమీడియట్గా సస్పెన్షన్ అయితే చేశారు, కానీ ఇంకా ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. తన జీవితం సక్రమం అన్ని విధాలుగా కంఫర్ట్
మళ్ళీ ఆవిడ తర్వాత బయటకు వచ్చి ఇంకో స్టేట్మెంట్ ఇచ్చింది, వర్షన్ మార్చింది ఆవిడ.
వర్షన్ మార్చింది. ఎందుకు? ఈ విచారణ పేరుతో వాళ్ళకి టైం ఇవ్వటం వలన ఆ టైంలో ముందుగా మీరు సెటిల్మెంట్ చేసుకొని ఏ మరక పార్టీ మీద పడకుండా కాపాడుకోవాలి అని ఇన్స్ట్రక్షన్స్ వెళ్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫస్ట్ సెటిల్మెంట్ ట్రై చేస్తున్నారు. సెటిల్మెంట్ క్లోజ్ చేసుకోవడానికి ఒక టైం ఫ్రేమ్, ఇదేదో ట్రైనింగ్ సెషన్ లాగా విచారణ నడుస్తుంది. కానీ మహిళల భద్రతా విషయంలో మహిళలు బయటకు వచ్చి ఈ విధంగా ప్రూఫ్లు చూపించిన తర్వాత కూడా ఇంత డిలేడ్గా ప్రొసీజర్ నడవటం అనేది శ్రేయస్కరం కాదు అనేది ఒక వెర్షన్.
అవును
రెండోది ఏంటి, ఈరోజు చూడండి, మహిళా కమిషన్ చైర్మన్ గారు వెంటనే రెస్పాండ్ అయ్యారు అని చెప్తున్నారు. ఒక పక్క అనిత గారు హోమ్ మినిస్టర్ గారేమో దీని మీద సీరియస్ అని ఆ ఎలివేషన్స్ అలా ఉన్నాయి.
అవును
కానీ యాక్షన్ వచ్చినప్పుడు మీరు గతంలో చూసుకున్న కిరణ్ రాయల్ గారి విషయం తీసుకుంటే వాళ్ళిద్దరి మధ్య ఏదైతే చెడిందో తర్వాత మీడియాకు వచ్చారో ఇద్దరు, ఆల్ ఆఫ్ సడన్ రాజస్థాన్ పోలీసులు వచ్చి ఎవరైతే కేసు ఫైల్ చేయడానికి బయటకు వచ్చారో వాళ్ళని అరెస్ట్ చేసే సిచ్యువేషన్స్ కూడా చూసాం. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒకప్పుడు ఒక దిశ యాప్ ఉంటే 2 నిమిషాల సమయంలోనూ 3 నిమిషాల వ్యవధిలోనూ ఒక సిఐ, ఇద్దరు ఎస్ఐలు అంతమంది వచ్చే పరిస్థితులు చూసాం. ఎలక్షన్ దగ్గర పడుతున్న కొద్దీ దీన్ని ట్రోల్ చేయాలి, ఈ సమయంలో రాలేరు అన్నట్టు చూపించాలని ట్రై చేసిన సందర్భంలో కూడా పోలీసులు వచ్చింది చూసాం.
అవును.
కానీ ఈ రోజున ఆ సిస్టమ్ని అసలు రన్ చేస్తున్నారా అనేది కూడా కనబడట్లేదు. ఇవన్నీ కూడా సార్ చాలా క్లియర్గా, అంటే పలుకుబడి ఉన్న వాళ్ళకు ఒక రకంగా, రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఒక రకంగా, సామాన్యులకైతే ఒక రకంగా ఉంటే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితి ఉంటుంది.
కాదు, ఇక్కడ Indraneel Reddy గారు, ఇక్కడ ఇదిగోండి, ఇది జనసేన పార్టీ రిలీజ్ చేసినటువంటి లెటర్ ఆల్రెడీ మన స్క్రీన్ మీద కూడా ఇందాక ప్రజెంట్ చేసాం. చాలా స్పష్టంగా లెటర్లు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఈ నివేదిక పరిశీలన చేసి తుది నిర్ణయం వెలువడే వరకు శ్రీ అరవ శ్రీధర్ను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని స్పష్టం చేయడం. ఇంకా అతనికి ఇప్పుడు పార్టీతో సంబంధం లేదు, అతను నిర్దోషని ఒకవేళ తేలితేనే పార్టీలోకి మళ్ళీ అతను కొనసాగుతాడు. మరి
ఇది అప్రిషియేట్
చేయాల్సిన అంశమే కదా.
చేయాల్సిన అంశం సార్. ఇంకోటి ఏంటంటే ఏ అధినేత, నేను చంద్రబాబు గారు అంటారా, జగన్మోహన్ రెడ్డి గారు అంటారా, పవన్ కళ్యాణ్ గారు అంటారా, తమ అభ్యర్థుల యొక్క పర్సనల్ వ్యక్తిగత వ్యవహారాలు పర్సనల్ లైఫ్లోకి తొంగి చూసి నడపలేరు పార్టీని.
అవును
వాళ్ళు ఎంతసేపు వాళ్ళు జనరల్గా ఏం ఆలోచిస్తారు, ప్రజలకి మనం అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చేయాలి, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకోవడంలో కానివ్వండి, లేదు తమను నమ్మిన కార్యకర్తలకు ఇంకా ఏం చేయగలము, వీటి మీద దృష్టి ఉంటుంది.
అవును, వాళ్ళకేం అవసరం ఉంటుంది వీళ్ళు చేస్తే.
కానీ మన దగ్గర ఉన్న ఒక ఎమ్మెల్యే అభ్యర్థితో ఒక నాయకుడో ఈ విధమైన వ్యవహారాలు చేస్తున్నారా లేదా అని వాళ్ళ వ్యక్తిగత జీవితంలోకి తొంగి అయితే చూడరు కదా. సో ఇలాంటివి జరిగినప్పుడు డెఫినెట్లీ చేయగలిగే యాక్షన్ ఏదైతే ఉందో అది చేస్తున్నారు, దాన్ని అప్రిషియేట్ చేయాల్సిందే.
అవును అవును అవును.
కాకపోతే ఏంటంటే నేననేది పార్టీలకు అతీతంగా మనం అధికారంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామా పక్కన పెట్టి, ఒక తప్పు జరిగినప్పుడు మహిళల విషయం కాబట్టి ఇంకొంచెం సీరియస్గా ఇంకొంచెం ఫాస్ట్ ట్రాక్లో వీటిని తేల్చాలి, వీళ్ళని సెటిల్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వకుండా వ్యవహరించాలి చట్టాలు అనేవి నా వాదన.
ఇప్పుడు మీరేమంటారు సార్? వీడియోలో ఆయన ఎమ్మెల్యే గారు డీప్ ఫేక్ వీడియోలు అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చున్నారు. సో మీ మీ వ్యక్తిగత అభిప్రాయం అంటే డీప్ ఫేక్ అంటారా, లేకపోతే నిజం అంటారా, లేకపోతే అది ఎంక్వైరీ చేసి తేల్చాలంటారా?
సార్ జనరల్గా లీగల్గా అయితే ఎంక్వైరీ చేయాల్సిన సందర్భం ఉంది.
అవును,
ఈ రోజున ఏ వచ్చిన తర్వాత దేన్ని కూడా మనం నమ్మలేని పరిస్థితులు ఉన్నాయి. కానీ వాళ్ళ తల్లిగారి స్టేట్మెంట్ని బేస్ చేసి చూస్తే కంపల్సరీ వాళ్ళ మధ్య కొంత నడిచింది అనేది అయితే క్లియర్ అవుతుంది.
ఓకే
ఇక ఎవరు తప్పు ఏం జరిగినాయి వాళ్ళిద్దరి మధ్య అనేది అది కోర్టులు చట్టాలు నిర్ణయించాల్సింది.
ఓకే, న్యాయ వ్యవస్థలో రైట్. అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు.
రజనీ గారు, జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ని పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండమని చెప్పేసి ఆ పార్టీ అధిష్టానం లేఖ రిలీజ్ చేసింది సీరియస్గా. అంటే ఇప్పుడు అరవ శ్రీధర్ వ్యాఖ్యలను ఆ పార్టీ